Hi friends, welcome to my channel Balaji Nandu videos. ఈరోజు మనకైతే ఒక హౌస్ అయితే సేల్కి వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ హౌస్ చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హౌస్ చూసేద్దాం రండి ఫ్రెండ్స్. మనకి ఈ హౌస్ వచ్చేసి జైన్ రోడ్ దగ్గరలో RTC కాలనీ అండి. మనకి ఈ హౌస్ అయితే 150 గజాలండి, 2 ఫ్లోర్స్ అండి. మనకి హౌస్ వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ అయితేనండి. హౌస్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 30 ఇయర్స్ ఓల్డ్ అండి. సెకండ్ ఫ్లోర్ 4 ఇయర్స్ ఓల్డ్ అండి. మనకి హౌస్కి అయితే కార్ పార్కింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. హౌస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి హౌస్ ప్రైజ్ వచ్చేసి 1,20,00,000 అయితే చెప్తున్నారండి. కొంచెం మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ రెంట్స్ అయితే 20,000 అయితే వస్తున్నాయండి. హౌస్ అయితే చూడండి ఫ్రెండ్స్, బాగుందండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ వివరాలు కావాల్సిన మేము చెప్తామండి. ఎవరైనా చూడాలి అనుకుంటే మేము తీసుకువెళ్ళి చూపిస్తాం ఫ్రెండ్స్. Okay friends.